గత YCP ప్రభుత్వంలో రైతులకు సంపూర్ణంగా సాగునీరు అందించలేదని ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ అన్నారు. రైతులు ఇబ్బందులు పడకూడదు అనే లక్ష్యంతో అనంతపురం జిల్లా పుట్లూరు మండలంలోని సుబ్రాయి సాగర్ నుంచి సాగునీటిని ఎమ్మెల్యే శ్రావణి విడుదల చేశారు. పుట్లూరు, గరుగుచింతలపల్లి, కోమటికుంట్ల గ్రామాల్లోని చెరువులు నింపాలన్న ఉద్దేశంతో నీరు విడుదల చేసినట్లు తెలిపారు.
పుట్లూరు, కోమటికుంట్ల, గరుచింతపల్లి చెరువుని నింపాలన్న ఉద్దేశంతో ఈ రోజు మనము నీళ్లుని విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని డిస్ట్రిబ్యూటరీస్ ని కూడా నీళ్లు అందించే విధంగా కూడా మనము చర్యలు తీసుకోవడము జరుగుతూ ఉంది. రైతులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం చూసుకుంటే 84 కిలోమీటర్ దగ్గర ఎంపీ సౌత్ కెనాల్ దగ్గర కనీసం మరమ్మతులు కూడా గత ప్రభుత్వం చేయలేకపోవడము, గతంలో పేరుకు మాత్రమే నీళ్లు అందించినారు కానీ ఎక్కడా కూడా సంపూర్ణంగా రైతులకు ప్రతి చెరువుకి కూడా నీళ్లు అందించలేని పరిస్థితిని గతంలో మనం చూసాము.